హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ క్రిస్పీ క్రిస్పీగా అరటికాయ ఫ్రై అండి. చాలా తేలికగా చేసుకోవచ్చు, మంచి క్రిస్పీగా వస్తాయి ముఖ్యంగా. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా అరటికాయలను చిన్న చిన్న ముక్కలు క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా చీలికల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు దినుసులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రై అయిన తర్వాత ఇలా ముందుగా కట్ కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు క్యూబ్స్ కింద కట్ చేశాను కదా, ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం తాలింపు వేగాక ఆయిల్ కాస్త ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా మరుగుతున్నప్పుడు అరటికాయ ముక్కలను వేసేసి ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసి హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మూత పెడితే మెత్తగా అయిపోతుంది అరటికాయ, అలాగని బాగా హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే కలపకుండా ఉంటే మాడిపోతాయండి, మనం కదుపుతూనే ఉండాలి. జస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. అంత సింపుల్గా తేలికగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన స్టైల్లో అరటికాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా క్రిస్పీగా బాగుంటుంది. పప్పుచారు, రసము ఇలాంటి వాటిల్లో ఫ్రైని చక్కగా నంచుకొని తినేసేయచ్చు. ఉత్తనే కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. ముక్క అంతా కలర్ చేంజ్ అయిన తర్వాత రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అయిపోయిందండి ఫ్రై. అయిపోయింది అనుకుంటున్నారా? చూడండి, ఇట్లాగా రోస్ట్గా ఫ్రై అయిపోతుంది. చూసారుగా, మనం కారం అది వేసేటప్పటికి కలర్ అంతా కూడా ఎలా చేంజ్ అయ్యి బాగా కనిపిస్తుందో. ఇప్పుడు మనం టాస్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ అంతా హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బాగా కరకరగా క్రంచీగా అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎంత సింపుల్గా చెప్పానో అంతే సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన స్టైల్లో ఈ అరటికాయ ఫ్రై. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel, like చేయండి, కామెంట్ ఇవ్వండి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఇంకా అప్గ్రేషన్ అవ్వాల్సి ఉంది కాబట్టి కొంచెం ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. Thank you for your support. Thank you.